నమస్కారం, NN NEWS స్వాగతం. నేను మీ లక్ష్మి. దగదర్తి మండలం నారాయణపురం గ్రామానికి RTC బస్సు సేవలు ప్రారంభించిన ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకట కృష్ణారెడ్డి ఎన్నో సంవత్సరాల కోరిక నెరవేర్చినందుకు గాను గ్రామస్తులు ఎమ్మెల్యేకు ధన్యవాదాలు తెలిపారు. ఆయన్ను ఘనంగా సన్మానించారు. పూలమాలలు వేసి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గ్రామంలోని నారాయణస్వామి ఆలయాన్ని దర్శించి ప్రత్యేక పూజలు జరిపారు. తదనంతరం గ్రామస్తులతో కలిసి బస్సును ప్రారంభించిన అనంతరం ఎమ్మెల్యే బస్సులో ప్రయాణించారు.
నా పేరు అశోకు, మాది నారాయణపురం గ్రామం. ఇక్కడ మాకు రైతుల వారీగా పంటలు పండించుకొని నానా ఇబ్బందులు పడతా కూరగాయలు వేసుకునేదానికి కూడా సౌకర్యం లేక ఎంతోమంది ఎమ్మెల్యేలు వచ్చారు, కానీ అడిగినా ఎటువంటి స్పందన లేదు. ఇదిగో చేస్తాం, అదిగో చేస్తాం అన్నారు. కానీ మా ఎమ్మెల్యే గారు ఒక లెటర్ పెట్టంగానే దాన్ని పదిగా ఇది పంపించి మేనేజర్ని కానీ అసిస్టెంట్ కమిషనర్ కానీ పంపించి దీన్ని ఏందో సాల్వ్ చేయమనగానే వాళ్ళు వచ్చి అడిగారు. సార్, మాకు కావలి నుంచి నారాయణపురం, దామవరం, అనంతవరం 3 గ్రామాలు కలుస్తాయి. ఒక బస్సు ఇట్లాగా నెల్లూరుకి వెళ్ళిపోతుంది. 3 సార్లు రావాలి సార్. మళ్ళీ నెల్లూరు నుంచి దామవరం, అనంతవరం, నారాయణపురం గ్రామంకి బస్సు రావాల్సిందిగా కోరుచున్నాము. ఇదే అనగానే ఎమ్మెల్యే గారు తక్షణమే స్పందించి దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఎంతో దయా హృదయంతో మాకు దయ చూపి చాలా సహాయం చేశాడు. ఇంతకుముందు ఈ బస్సు లేక హాస్పిటల్కి వెళ్ళాలన్నా కానీ, స్కూల్ కాలేజీకి వెళ్ళాలన్నా, వాళ్ళ కాలేజీ విద్యార్థులు వెళ్ళాలన్నా కానీ ఉదయాన్నే బస్సు లేదు. చాలా అగసాట్లు పడుతున్నాము. హాస్పిటల్కి వెళ్ళిన వాళ్ళు సాయంత్రం బస్సు వచ్చేదానికి లేక రోడ్లో దిగాలి. మాకు 5 కిలోమీటర్ల దూరం, ఆటోలు ఉండవు. కానీ ఇది ఎంతో శుభ పరిణామం. మా ఎమ్మెల్యే గారికి రుణం తీర్చుకోలేనంత సంతోషంగా ఉంది. చాలా ఇదిగా ఉంది. ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మన నెల్లూరు బస్సు.